ప్రజెంటెడ్ బాయ్ పౌలమి ఎస్టేట్స్ టెక్నోపేట్స్ అసోసియేటెడ్ బై వాసవి గ్రూప్ ఎస్ ఎంఆర్ హోల్డింగ్స్ గిరిధారి కన్స్ట్రక్షన్స్ ప్రణవా గ్రూప్ నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ రాధై కన్స్ట్రక్షన్స్ ప్రైమ్ ఆర్క్ ప్రాజెక్ట్స్ జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ ఇన్ఫ్రా డెవలపర్స్ సూర్య ఇంటర్నేషనల్ హాయ్ హలో రియాలిటీ సెక్టార్ విశేషాలు లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ ఎవర్ గ్రీన్ ఫేవరెట్ ప్రోగ్రాం సుజన్ మీడియా రియల్ సిటీకి రియాలిటీ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి కలల కళల గృహం సొంతం చేసుకోవడానికి అన్ని విధాలుగా ఇప్పుడు అనుకూలమైన టైం నడుస్తోంది ఈ టైంలో రియాలిటీ రంగం వైపు చూస్తున్న వారికి కావాల్సిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ కంప్లీట్ మార్కెట్ పిక్చర్ తో మీ ముందుకు వచ్చేసింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ ఇంకెందుకు ఆలస్యం వెతుక్కుంటూ వెళ్తే వందదారులు కానీ సరైన మార్గంలో చేసే ప్రయాణమే సరైన గమ్యానికి చేరుస్తుంది తెలంగాణ వ్యాప్తంగా రియాలిటీ రంగానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఎదురయ్యే రకరకాల సందేహాలున్న జెన్యూన్ ఇన్ఫర్మేషన్ దొరికే డెస్టినేషన్ ఒకటే అదే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ తెలంగాణ డాట్ కామ్ అన్ని రకాల అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్ట్ విశేషాలతో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు నారెట్కో ఆన్లైన్లో ఉంచుతుంది ఇంకెందుకు ఆలస్యం వెంటనే క్లిక్ చేయండి हईदराबा హైటెక్స్ లో గత వారం టైమ్స్ హోమ్ హండ్ ప్రాపర్టీ అట్టహాసంగా జరిగింది ఈ ప్రాపర్టీ విశేష స్పందన ఈ ఈవెంట్ లో హైడ్రా రంగనాథ్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ వృద్ధికి కృషి చేస్తోందని గతంతో పోలిస్తే రిజిస్ట్రేషన్ల సంఖ్య గణనీయంగా పెరిగిందని వివరించారు అన్ని అనుమతులు ఉన్న నిర్మాణాల జోలికి హైదరాబాద్ వెళ్లదని ఆయన మరోసారి స్పష్టం చేశారు దేశంలోని మిగతా నగరాలతో పోలిస్తే హైదరాబాద్ అత్యంత ప్రశాంత నగరం అని సొంతిల్లు కొనుగోలుకు అందరూ మొగ్గు చూపుతున్నారని ఇందుకు అనుగుణంగా బిల్డర్లు కొత్త కాన్సెప్ట్లతో పలు ప్రాజెక్టులను నిర్మిస్తున్నారని ఆయన చెప్పారు రాబోయే రోజుల్లో హైదరాబాద్ రియాలిటీ రంగం సస్టైనబిలిటీతో కూడిన పురోభివృద్ధి సాధిస్తుందని ఆయన చెప్పారు As you all know, Hydra is an institution that was created about 11 months back on July 19th. We have been into disaster response and also into asset protection. And for the past 11 months, we have been working hard to ensure that the goals or the objectives that have been laid for Hydra by the state government are achieved in letter and spirit. Hydra is for real estate growth, and we wanted real estate that is sustainable and that is healthy. And if you see, for the last one year, or almost for the last 11 months we are on the track and now this year we are seeing the benefits of it this year if you see the registrations are on the rise sales are on the rise now you find the real estate to be very robust and whatever you know the sluggish growth that has been there for the last couple of years that has picked up now hydra respects every institution and we respect the rule of the law and we want a sustainable growth, sustainable development. That's what we are really thriving at, right? Hyderabad, we have a wonderful infrastructure in place. It's a truly cosmopolitan city, and we have a total peaceful atmosphere. and traffic also, you know average speed of the vehicles in uh, country. అండ్ హైదరాబాద్ ఇస్ షోర్లీ ఆన్ దయస్ట్ యూ ఇట్స్ అరౌండ్ మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ పర్ అవర్ ఇన్ ద సిటీ విచ్ ఇస్ ద బెస్ట్ ఇన్ ద కంట్రీ అండ్ నో వీఆర్ అడ్రస్సింగ్ ద ఎన్వైర్న్మెంటల్ కన్సర్న్స్ ఆల్సో లైక్ ఎన్విరాన్మెంటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీఆర్ ట్రైంగ్ టు అడ్రస్ మెనీ ఆఫ్ ద ఇష్యూస్ ద బిగర్ ఇష్యూస్ ఆర్ బీంగ్ అడ్రస్ అండ్ విల్ ఎన్ష్యూర్ దాట్ ద సిటీ గోస్ ఆన్ ఏ సస్టైనబుల్ మోడ్ అండ్ ద రియల్ ఎస్టేట్ గోస్ ఇన్ టూ హెల్తీ ట్రాక్ దట్స్ ఆల్రెడీ డన్ యూనో మీరు అందరు చూస్తున్నారు ఇప్పుడు సిస్టమ్స్ అన్ని కూడా ప్రాపర్గా పనిచేస్తూ ఉన్నాయి అండ్ హైడ్రా కూడా దాన్ని తప్పకుండా దాన్ని కాంట్రిబ్యూట్ చేస్తున్నాం స్టేట్ గవర్నమెంట్ ఈస్ వెరీ వెరీ కన్సర్న్ దట్ ఆల్ ద సిస్టమ్ షుడ్ వర్క్ అండ్ ఎవరి సిస్టమ్ ఈస్ నౌ డూయింగ్ దేర్ రూల్ అండ్ ఐ రిక్వెస్ట్ మెనీ ఆఫ్ దిస్ బయర్స్ హూ హ్యావ్ అంబిక్విటీ ఆర్ అన్సర్టనిటీ ఇన్వెస్టింగ్ ఇన్ హైదరాబాద్ ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ హైదరాబాద్ ఈస్ వన్ ఆఫ్ ద సేఫెస్ట్ డెస్టినేషన్స్ ఇన్ ద కంట్రీ సో ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ అండ్ మీకు లాండ్ ఆర్డర్ వైజ్ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద బెస్ట్ ఇట్ Traffic, you know, average speed of the vehicles is on the highest side in the country, and environmental infrastructure we are improving. Lot of new projects are coming up, Triple R, fourth city, and you have uh, metro now spreading into various directions, and uh, truly the city is now being expanded into various directions. So, this is one of the good times to invest. Once again, I try to reiterate that the sales, restations, everything has picked up now, and uh, next one year you will see the good times of real estate in Hyderabad. రియల్ ఎస్టేట్ రంగ అభివృద్ధికి విశేష కృషి చేస్తున్న సంస్థలు కాన్ఫెడరేషన్ ఆఫ్ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా క్రెడై నేషనల్ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కౌన్సిల్ నారెడ్కో రియాలిటీ రంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారాన్ని కృషి చేస్తూ డెవలపర్లు బిల్డర్లకు విభిన్న మార్గాల్లో మార్గనిర్దేశం చేస్తూ వచ్చినటువంటి సంస్థలు నారెడ్కో క్రెడై రియాలిటీ రంగ చరిత్రలో కొత్త అధ్యాయం సృష్టించేలా ఈ రెండు సంస్థల ప్రతినిధులు ఒకే వేదికపై సమావేశమయ్యారు రీసెంట్ గా జరిగిన నారెడ్కో తెలంగాణ చాప్టర్ మంత్లీ మీట్ కు తొలిసారి క్రెడై హైదరాబాద్ చాప్టర్ నూతన కార్యవర్గాన్ని ఆహ్వానించి ఓ మంచి సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు క్రీడాయి హైదరాబాద్ నూతన కార్యవర్గానికి నారెట్కో ప్రతినిధులు అభినందనలు తెలియజేశారు ఈ ఆత్మీయ ఆహ్వానానికి నారెట్కో ప్రతినిధులకు క్రీడాయి సభ్యులు ధన్యవాదాలు తెలిపారు నారెడ్కో తెలంగాణ మంత్లీ మీటింగ్కి కి హైదరాబాద్ న్యూ టీమ్ జయదీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ మెంబర్స్ మంత్లీ మీటింగ్ మేము ఇన్వైట్ చేసాము ఇది ఒక రెండు అసోసియేషన్కి ఒక కొత్త జర్నీ సో రాబోయే రోజుల్లో నారెడ్కో తెలంగాణ అండ్ క్రడే టీమ్స్ అంతా కలిపి డెవలపర్ ఇష్యూస్ ఏమన్నా కూడా జాయింట్గా గా అడ్రస్ చేసి మనకు ఒక ఎంట్రీ రిజల్ట్ వచ్చేటట్టు ప్రయత్నించాలని ఈ రెండు అసోసియేషన్లు నిర్ణయించాయి సో ఐ హార్ట్లీ వెల్కమ్ అండ్ కంగ్రాచులేట్ న్యూ క్రడే హైదరాబాద్ టీమ్

మేమిద్దరం కలిసి ఎప్పటికప్పుడు అది పరిష్కరించి మెంబర్స్కి ఎంత ఫాస్ట్గా అది సాల్వ్ చేయగలుగుతామో చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో లో చాలా మంచి ఫలితాలు ఇస్తారు అందరు బిల్డర్లు ధన్యవాదాలు నారెట్కో తెలంగాణ హోల్ హార్టెడ్లీ వెల్కమ్స్ క్రడై హైదరాబాద్ ద న్యూ మేనేజింగ్ కమిటీ నారెట్కో తెలంగాణ అండ్ క్రెడై హైదరాబాద్ వర్క్ టుగెదర్ ఫర్ ది బెటర్మెంట్ ఆఫ్ అవర్ ఫెటర్నిటీ వీ లైజన్ బిట్వీన్ డెవలపర్ అండ్ ది గవర్నమెంట్ వీ డూ వాట్ ఎవర్ Is required for the developers and along with the same with the government. Whatever has to be done from the government, we request the government to get the things done in favor of the industry. Thank you. On behalf of Narayatko Telangana, we all welcome the new body of Friday Hyderabad and we wish you all the best. Thank and you. Uh, best of luck for the future. We are looking forward to work together for the builder fraternity, take things forward together. Thank you Naredko for being a wonderful host and welcoming us to address problems together. There are so many burning issues in the industry which have to be addressed together. Not working on different platforms, we are both going to work on the same platform, address various issues, how to improve the market. Kradai and Naredko are going to work together to address problems faced in the industry. Thank you. ఈ రోజు చాలా శుభదినం రియల్ ఎస్టేట్ రంగంలో ఇప్పుడు నవ్వేషన్లు కలవటం అనేది గ్రేట్ థింగ్ ఇవాళ నేరడ్కో తెలంగాణ అండ్ కరడై హైదరాబాద్ కలిసి రిలేషన్ వ్యాపారాన్ని ప్రగతి బద్దలు నడిపించడానికి ముందుకొచ్చి స్నేహస్తులతో సమస్యలను ఏవైతే ఉన్నాయో సమస్యల్ని కలిసి పోరాడి సాధించుకుంటాము ఈ మధ్య కొత్తగా క్రీడ న్యూ బార్ డెలిక్ వాళ్ళందరికీ కాంగ్రెసెషన్స్ థ్యాంక్ యూ ఇట్స్ ఏ గ్రేట్ డే టుడే డే వి హార్ట్ఫుల్లీ థ్యాంక్ నేరేట్కు తెలంగాణ ఫర్ ఇన్వైటింగ్ అస్ ఆర్ ద న్యూలీ ఎలక్టెడ్ మేనేజింగ్ కమిటీ ఫర్ క్రీడ హైదరాబాద్ ఇన్వైటింగ్ అస్ అండ్ ఫెలిసిటేటింగ్ స్టేటింగ్ అస్ అండ్ ఫ్రమ్ హియర్ ఆన్ వి వోవ్ టు వర్క్ టుగెదర్ For the industry issues, whatever the problems faced by our fellow members, we will try to jointly formulate and advise the government where to give us relief, whatever is lacking. And we always, we work together, Kradai Hyderabad and Neretko Telang. Thank you. I congratulate Ravi Prasad Garu for becoming Vice President of Kredai Hyderabad. From the beginning, Neretko and uh, Kradai. విఆర్ బిన్ వర్కింగ్ టుగెదర్ ఫర్ ద బెనిఫిట్ ఆఫ్ ద ఇండస్ట్రీ రవిప్రసాద్ అటువంటి వాళ్ళు గొప్ప వాళ్ళు క్రెడైలో వైస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత డెఫినెట్లీ లాట్ ఆఫ్ థింగ్స్ ఆర్ గోయింగ్ టుల్ బ్రింగ్ ఆల్ ఓవర్ ప్రాబ్లమ్స్ టు ద గవర్నమెంట్ టు సాల్వ్ ఇండస్ట్రీ ప్రాబ్లమ్స్ థ్యాంక్స్ రెడ్డి గారు రెడ్డి గారి యొక్క అసోసియేషన్ లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది నెరెట్కో ఎక్స్ ప్రెసిడెంట్ చేశారు డెఫినెట్ గా దశర్ రెడ్డి గారు చెప్పినట్టుగా నెరెట్కో అండ్ క్రెడై కలిసి బిల్డర్స్ యొక్క ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడం కోసం గవర్నమెంట్ని బోత్కొని క్రెడై కలిసి వర్క్ చేసి చాలా వరకు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాము స్మాల్ బిల్డర్స్ ను అడ్రస్ చేసేవాళ్ళు వాళ్ళు జనరల్ గా తగ్గారు సో వీ వాంటెడ్ టు వర్క్ టుగెదర్ అండ్ అడ్రస్ స్మాల్ బిల్డర్స్ ప్రాబ్లమ్స్ అండ్ ఆల్ కస్టమర్ ప్రాబ్లమ్స్ బిగ్ బిల్డర్ ప్రాబ్లమ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రాజెక్ట్స్ ప్లస్ ప్రైమ్ లొకేషన్ ఈ రెండు పదాలు ఒకేసారి వినిపిస్తే ఖచ్చితంగా అది వాసవి గ్రూప్ నిర్మించే ప్రాజెక్టులు అనేంతగా గుర్తింపు సాధించిన ఘనత వాసవి గ్రూప్ ది వరల్డ్ క్లాస్ కన్స్ట్రక్షన్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో నెక్స్ట్ లెవెల్ అనిపించే గ్రాండ్ లగ్జరీ ప్రాజెక్టులు డీల్ చేయడంలో విస్తారమైన ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాసవి గ్రూప్ వేలాది మంది కస్టమర్ల అభిమానంతో పాటు నమ్మకాన్ని కూడా సొంతం చేసుకుంది కస్టమర్ల ఫ్రెండ్లీ ఆర్గనైజేషన్ గా గుర్తింపు పొందిన వాసవి గ్రూప్ ప్రస్తుతం హైదరాబాద్ లో ప్రముఖ నిర్మాణ సంస్థగా అగ్ర పదంలో దూసుకెళ్లిపోతుంది బిగ్గెస్ట్ బిల్డర్ కాదు హైదరాబాద్ లో కీ ఏరియాస్ గా గుర్తింపు పొందిన అన్ని ప్రాంతాల్లో ప్రాజెక్టులు డెవలప్ చేస్తున్న సంస్థ వాసవి గ్రూప్ ప్రతి ప్రాజెక్ట్ ను యూనిక్ ఫీచర్స్ తో దేనికదే సాటి అన్నట్టుగా తీర్చిదిద్దుతోంది హైదరాబాద్ సిటీకి నాలుగు దిక్కుల ఫిఫ్టీన్ కి పైగా గ్రాండ్ అండ్ వర్సటైల్ ప్రాజెక్టులను వాసవి గ్రూప్ డెవలప్ చేస్తోంది ప్రతి ప్రాజెక్టు లోను కస్టమర్లు కోరుకునే అన్ని ఫ్యాక్టర్స్ ఉండడం వాసవి ప్లానింగ్ కు నిదర్శనం హైదరాబాద్ సిటీ రియాలిటీ ఇండస్ట్రీలో సుదీర్ఘ చరిత్రను కలిగి ఉండటం ప్రతి ప్రాజెక్టులోనూ కస్టమర్ ఫ్రెండ్లీ ఆర్గనైజేషన్ అనిపించుకోవడం ప్రీమియం ప్రాజెక్టుల్లో టాప్ అనిపించుకోవడం వాసవి గ్రూపుకు మాత్రమే సాధ్యమైన అద్భుత ఘనత లగ్జరీ ప్రీమియం ప్రాజెక్టుల నిర్మాణాల్లో అల్టిమేట్ అనిపించుకుంటూ మార్కెట్ లో ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది వాసవి గ్రూప్ హాయ్ ఎవ్రీవాన్ ఈ రోజు మనతో పాటు వాసవి గ్రూప్ కి సీఎం డి అయిన విజయ్ కుమార్ గారు ఉన్నారు హాయ్ అండి ఎలా ఉన్నారు చాలా బాగున్నామండి మీరు ఎలా ఉన్నారు సూపర్ అండి ఇన్ని కంపెనీస్ ఉండగా ఇన్ని వెంచర్స్ ఉండగా వాసవి గ్రూప్ ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే వాసవి గ్రూప్ లో ఉండే స్పెషాలిటీ ఏంటి కస్టమర్ల నమ్మకమేనండి ఎన్నో వేల మందికి మనము ఇండ్లు ఇచ్చాము అదే మాకు నమ్మకం వాసవి అంటేనే నమ్మకం ఇక్కడ వచ్చి అందరికీ ఖచ్చితంగా వాళ్ళకు ఫ్లాట్ అందుబాటు ధరలో దొరుకుతుంది వాళ్ళకి కట్టిస్తామని నమ్మకమేనండి సో వాసవి అంటే నార్సింగ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో ప్రీమియం లైఫ్ స్టైల్ కు అడ్రస్ గా నిలిచేలా వాసవి సంస్థ వాసవి అట్లాంటిస్ ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తోంది ఈ ప్రాజెక్ట్ లో టూ త్రీ అండ్ ఫోర్ బిహెచ్కే అన్ని గ్రాండ్ స్కేల్ లో ఉంటాయి ఎయిట్ టవర్స్ లో ఫార్టీ ఫైవ్ ఫ్లోర్స్ తో దీన్ని భారీగా డిజైన్ చేస్తున్నారు త్రీ థౌసండ్ వన్ హండ్రెడ్ చదరపు అడుగుల నుంచి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చదరపు అడుగుల వరకు విస్తీర్ణంలో ఉండే స్కై విల్లాస్ తో ఎట్లా అంటే సిద్ధమవుతోంది వాస్తవి ఎలాంటి పన్నెండు ఎకరాల ల్యాండ్ ఫార్టీ ఫైవ్ ల్యాక్ స్క్వేర్ ఫీట్ అండి ఇది ఇది స్టెప్డ్ బిల్డింగ్ అండి అన్ని టవర్లు ఫార్టీ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి కొన్ని ఫార్టీ ఫైవ్ ఉంటాయి కొన్ని ఫార్టీ ఉంటాయి కొన్ని థర్టీ సిక్స్ ఉంటాయి కొన్ని థర్టీ ఫోర్ ఉంటాయి అట్లా స్టెప్పుడు బిల్డింగ్ అండి ఇది చాలా బాగా డిజైన్ చేసామని అంటే ఒక ఫ్లాట్కు నెక్స్ట్ ఫ్లాట్ వచ్చి వాళ్ళకు గార్డెన్ ఉంటుందండి డిఫరెంట్ ఎమ్యూనిటీస్ ఉందండి దాదాపు ఒక లక్ష స్క్వేర్ ఫీట్ల క్లబ్ హౌస్ ఉంది దాంట్లో విఆర్ ప్లాన్ యాజ్ ఎ వెరీ హై అండ్ ప్లాన్ చేసినాము ఈ సంవత్సరం మూడు గ్రాండ్ ప్రాజెక్టులను కంప్లీట్ చేసి కస్టమర్లకు హ్యాండ్ ఓవర్ చేయడానికి వాసవి సంస్థ సిద్దమవుతోంది హఫీజ్ పేట్ లో వాసవి లేక్ సిటీ కొంపల్లి వద్ద వాసవి నందనం నాగోల్ వద్ద మెట్రోపోలిస్ ప్రాజెక్టులు రెడీ టు మూవ్ ఇన్ స్టేజ్ లో ఉన్నాయి వాకదవి లేక్ సిటీ ప్రాజెక్ట్ చాలా పెద్ద వెంచర్ అండి అది దాదాపు పదిహేడు ఎకరాల ల్యాండ్ అండి ఇది చాలా మంచి వెంచర్ దాదాపు పంతొమ్మిది వందల కుటుంబాలు దాంట్లో ఉండబోతున్నాయండి అద్భుతమైన కన్స్ట్రక్షన్ అండి అది ఇది ఆల్మోస్ట్ వర్క్ కంప్లీషన్ చేసుకున్నామండి వెరీ షార్ట్లీ విల్ కంప్లీట్ ద ప్రాజెక్ట్ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ లో వినూత్నత నవ్యత అనే పదాలకు మారుపేరుగా ఎదిగిన సంస్థ నిఖిల కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ ఇండస్ట్రీలో రెండు దశాబ్దాలుగా సుదీర్ఘ అనుభవంతో ప్రతి ప్రాజెక్ట్ ను నావెల్టీ చూపిస్తూ ఇండస్ట్రీకే మార్గనిర్దేశం చేసేటువంటి స్టామినా ఉన్నటువంటి సంస్థ నిఖిల కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ హై క్వాలిటీ అల్టిమేట్ స్టాండర్డ్స్ తో ప్రాజెక్ట్స్ ను డెవలప్ చేస్తూ ప్రతి అడుగులోనూ కస్టమర్ల అభిమానాన్ని సొంతం చేసుకుంటూ వస్తోంది ఇరవై వసంతాల సుదీర్ఘ ప్రయాణంలో మైలు రాళ్ల లాంటి రిమార్కబుల్ ప్రాజెక్టులు ఎన్నిటినో డెవలప్ చేసింది ఎన్సీడీ ఈ ఘనతతో పాటు సంస్థ పాటించే సమున్నత విలువలను వారసత్వంగా అందుకుంటూ నిఖిల సంస్థ సెకండ్ జనరేషన్ ముందుకొచ్చింది నేటి యంగ్ జనరేషన్ కు ప్రతినిధులైన నిఖిల యశ్వంత్ కొత్త ఆలోచనలతో కొత్త చరిత్రను రచించేందుకు సిద్ధమవుతున్నారు శ్రీనివాస్ గారు మరి మీ నెక్స్ట్ జనరేషన్ అంటే నిఖిలా కన్స్ట్రక్షన్ డెవలపర్స్ పేరులో ఏంటి నిఖిల నిఖిల అంటే మన శ్రీనివాస్ గారి అమ్మాయి అండ్ వాళ్ళు కూడా లైక్ అకాడమికల్ వైస్ గా కూడా మన కన్స్ట్రక్షన్ కి సంబంధించి చక్కగా దే హావ్ ఫినిష్ దేర్ మాస్టర్స్ అండ్ ఇప్పుడు సార్ తో పాటు చక్కగా ప్రతి విషయాన్ని పక్కనే ఉండి చూసుకుంటున్నారు సార్ నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండబోతోంది అన్నిటికన్నా ముఖ్యమైన విషయం అమ్మా ఇది ఎందుకంటే మనము సాధించిన ఈ లెగసీని మనం కంటిన్యూ చేస్తున్నటువంటి ఈ ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకెళ్లే సక్సెస్ ఉండటం చాలా ఇంపార్టెంట్ కరెక్ట్ మా ఇద్దరు కూడా సన్ గానీ డాక్టర్ గానీ రిలవెంట్ అకాడమిక్ కోర్సులు చేశారు బాబు సివిల్ ఇంజనీరింగ్ చదివి కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ కెళ్ళి చేసి మాస్టర్స్ చేసి వచ్చి ఇవాళ బిజినెస్ లో పార్టిసిపేట్ చేస్తున్నాడు చాలా గర్వకారణంగా ఉంది అలాగే పాప కూడా మాస్టర్స్ చేసి వచ్చింది షీఈ్ ఆల్సో టేకింగ్ కేర్ ఆఫ్ ది బిజినెస్ ఇద్దరు చిల్డ్రన్ కూడా దీంట్లో కాన్సన్ట్రేట్ చేయటం వల్ల మన సొంత మనుషులు కూడా ఉండటం వల్ల మనం మరింత క్వాలిటీ తోటి హౌసెస్ నిర్మించి ఈ కొత్త జనరేషన్ వాళ్ళ కొత్త తోటి కొత్త టెక్నాలజీ తోటి నెక్స్ట్ జెన్ హోమ్స్ నిర్మించి కస్టమర్లకి సరసమైన ధరలో క్వాలిటీ హౌస్ అందించే ప్రధాన ఉద్దేశంతో ముందుకెళ్తాం హైదరాబాద్ వెస్ట్ సైడ్ లో మోఖిలా అంటే బెస్ట్ ప్లేస్ ఫర్ హ్యాపీ లివింగ్ అందుకే మోస్ట్ హ్యాపీనింగ్ ఏరియా మారిపోయింది మోఖిలా అన్న మాట వినిపించగానే నిఖిలా పేరు గుర్తొస్తుంది మోఖిలా సంస్థ డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ రాయల్ పెవిలియన్ ప్రామిస్ చేసిన టైం కన్నా ముందే ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసి ఓనర్స్ కి కీస్ హ్యాండ్ ఓవర్ చేశారు గృహ చేసుకున్న వారంతా లైఫ్ లో బెస్ట్ డెసిషన్స్ తీసుకున్నామని ఆనందాన్ని వ్యక్తం చేశారు రాయల్ పెవిలియన్ ప్రాజెక్ట్ లోని మొత్తం ఫైవ్ సెవెంటీ అపార్ట్మెంట్స్ మోడర్న్ లైఫ్ స్టైల్ తగ్గ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి టూ ఫుల్లీ లోడెడ్ క్లబ్ హౌస్ లతో పాటు రూఫ్ టాప్ పూల్ మినీ థియేటర్ స్పా సలూన్ ఏసీ జిమ్ వంటి ఎన్నో అమ్యూనిటీస్ రాయల్ పెవిలియన్ ప్రాజెక్ట్ లో అందుబాటులో ఉంటాయి నిఖిల అంటే మోఖిల మోకిలా అంటే నిఖిల అన్నమాట మనకి ఎక్కడైనా ఎవరి నోట్ అయినా ఉంది అండ్ మన మోఖిలాలో రాయల్ పెవిలియన్ అంటూ రాయల్ గా మన డెవలపర్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు సార్ రాయల్ పెవిలియన్ ఇంత మంచి సక్సెస్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఏంటి సార్ అంటే జనరల్ గా మనం అందరం కూడా ఇయర్ బై ఇయర్ ఏజ్ పెరుగుతూ ఉంటుంది అలాగే సంపాదన పెరుగుతూ ఉంటుంది అంటే గ్రోత్ కావాలని ప్రతి ఒక్క మానవుడు కోరుకుంటాడు బట్ ఎన్సీ లుకింగ్ లుకింగ్ సక్సెస్ సక్సెస్ మనం లాయల్ గా ఎకల్ గా హ్యుమానిటికల్ గా బిల్డింగ్స్ కట్టి డెలివరీ చేయాలనేది ఎన్సీడీ యొక్క ముఖ్య ఉద్దేశం మనం ఏవైతే ప్రామిస్ చేసామో కస్టమర్లకి ఎన్సిడి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ డెలివరీ చేయడానికి అలాగే నెక్స్ట్ జెన్ హోమ్స్ అంటే వచ్చే జనరేషన్ కి తగ్గట్టు కొత్త కొత్త టెక్నాలజీలతో పాటు అన్ని అవసరాలని అడ్రస్ చేసే విధంగా మనం హోమ్స్ నిర్మించడంతో లాయల్ గా ఎథికల్ గా మనం తీసుకునే డబ్బులకి న్యాయం చేస్తూ హ్యుమానిటీ గ్రౌండ్స్ అంటే వాళ్ళ ఆశయాలు ఆశలు నెరవేరే విధంగా అన్నింటిని అడ్రస్ చేస్తూ ఆ సొంత ఇంట్లో మనం ఉంటే ఎలా ఉండాలి అనేది అన్ని కూడా డిజైన్ చేసి మనం నిర్మించడం జరుగుతుంది సో అందుకని ఎన్సిడి ఎయిమ్స్ ఎట్ సక్సెస్ నాట్ గ్రోత్ డిజైన్ న్యూ ఏజ్ ఫీచర్స్ ఏ అద్భుతమైన అట్రాక్షన్ అన్ని మోడర్ ఫీచర్స్ ని చేస్తూ ప్రతి ప్రాజెక్ట్ మోస్ట్ అట్రాక్టివ్ గా డెవలప్ చేయడం రాధే కన్స్ట్రక్షన్ స్పెషాలిటీ సిటీలో మోస్ట్ హ్యాపీనింగ్ ఏరియాలో ల్యాండ్ మార్క్ లాంటి నిర్మాణాలను చేపడుతూ బెస్ట్ క్వాలిటీస్ తో పర్ఫెక్ట్ లొకేషన్ లో ఆన్ టైమ్ డెలివరీతో కస్టమర్లకు చేరువైతోంది నివాసం అందానికి ఆనందానికి అతి చెరువులో ఉండాలని కోరుకునే కస్టమర్ల అభిలాషకు తగ్గట్టు కొత్త కాన్సెప్ట్ తో ప్రాజెక్టు చేయడం రాధే కన్స్ట్రక్షన్స్ అధినేత రాధే దగ్గుమార్ వారి స్పెషాలిటీ సువిశాలంగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడానికి ప్రజెంట్ జనరేషన్ విల్లాస్ పై ఆసక్తి చూపుతోంది ఇందుకు తగ్గట్టు రాధే కన్స్ట్రక్షన్స్ డెవలప్ చేస్తున్న స్టైలిష్ అండ్ ట్రెండీ విల్లా ప్రాజెక్ట్ రాగా విల్లాస్ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కు సమీపంలోని కొల్లూరు దగ్గర కీ లొకేషన్ అయిన వెలిమల వద్ద రాగా విల్లాస్ సకల హంగులతో స్వాగతం పలుకుతున్నాయి ఆనందకరమైన జీవితం స్టార్ట్ చేయడానికి మరికొంత కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా రాగా విల్లాస్ రెడీ టు మూవ్ స్టేజ్ లో ఉన్నాయి రాజుగారి కోట ఎంత బాగుంది అని చూడాలి అని అంటే మనకి సింహద్వారంలో తెలిసిపోతుంది సో నేను వెళ్ళే ఈ రూట్ చూసారు కదండి ఎంత రాయల్గా ఉందో అండ్ ఆ పెద్ద పెద్ద లీవ్స్ తోటి చుట్టుపక్కల అంత గ్రీనరీ తోటి సిటీ పొల్యూషన్ నుంచి దూరంగా వచ్చేసి ప్రశాంతమైన లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్న హ్యాపీనెస్ నిజంగా అండ్ ఎటువంటి నాయిస్ లేకుండా పొల్యూషన్ లేకుండా చాలా చక్కగా హ్యాపీగా ఉండొచ్చండి అండ్ ఈరోజైతే నేనున్నాను మన కొల్లూరు సమీపంలోని వెలిమల వద్ద రాగా విల్లాజ్లో సో ఎస్ రాఘవిలాస్ విలాజ్ అయితే ఇప్పుడు రెడీ టు హ్యాండ్ ఓవర్ స్టేజ్లో ఉన్నాయి సో నేనైతే ఇప్పటి వరకు సింగిల్ ఎంట్రీస్ మాత్రమే చూశానండి బట్ మన రాఘ లో మాత్రం డబల్ ఎంట్రీస్ ప్రొవైడ్ చేశారు చూసారు కదా టూ ఎంట్రీస్ అనేవి ఉన్నాయి అండ్ లోపలికి వెళ్ళేసి ఇంకా ఎలా ఉంది అని నేను మీకు చూపించేస్తాను చుట్టూ ఇక్కడ ఎంట్రన్స్లో మాత్రం చాలా బ్యూటిఫుల్గా గ్రీనరీ తోటి కామ్ అండ్ పీస్గా అనిపించింది నాకు ఒకేసారి సిటీ నుంచి ఒక వెకేషన్కి వచ్చిన ఫీల్ వచ్చేసింది సో ఇప్పుడైతే నేను విల్లా దగ్గరకు వచ్చేసానండి ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అని అంటే కనుక ఈ విల్లాకి సపరేట్ బ్యాక్ యార్డ్ అనేది ఉంటుంది సో ఈచ్ విల్లాకి ఎవరి బ్యాక్ యార్డ్ వాళ్ళకి సపరేట్గా ఉంటుంది సో కాన్సెప్ట్ చాలా బాగుంది కదా అండ్ ఒకసారి బ్యాక్ యార్డ్ కూడా వెళ్ళి చూసేసి వద్దాం నేనైతే బ్యాక్ యార్డ్కి వచ్చేసాను చూసారా నా చుట్టూ అంతా కూడా మంచిగా గ్రీనరీ తోటి ఎవ్రీ విల్లాకి ఒక సపరేట్ బ్యాక్ యార్డ్ ఇచ్చారండి అండ్ చాలా మంచి కాన్సెప్ట్ అలాగే ఈ క్లైమేట్ని చక్కగా ఫీల్ అవ్వడానికి ఈ వెదర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది ఎస్పెషలీ ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి ఈ రైనీ సీజన్లో అలా వర్షం పడుతుంటే అలా మట్టి స్మెల్ వస్తుంటే మనకి అలా చక్కగా బయట ఒక వేడి వేడి కాఫీ తీసుకుని వచ్చి ఒక సిప్పేస్తుంటే ఈ వెదర్లో ఏమన్నా ఉంటుందండి ఇప్పుడు మన రాగా విలాస్కి టూ బ్యాక్ యార్డ్స్ ఇచ్చారండి ఇప్పుడు నేను చూపించాను కదా కంప్లీట్ గ్రీనరీ అండ్ కింద గడ్డి వేసేసి గ్రాస్ తో ఉంటుంది అండ్ ఇంకొక డిఫరెంట్ థీమ్ తో కూడా బ్యాక్ యార్డ్ ఉంది సో అది కూడా ఒకసారి చూసేద్దాం సో చూసారు కదండి ఇది సెకండ్ థీమ్ తో ఉన్న మనకి బాక్ యాడ్ అనమాట అండ్ ఇందాక చూసింది గ్రాస్ అయితే ఇది వచ్చేసి మనం కంప్లీట్గా ఎర్లీ మార్నింగ్లో కూడా బేర్ ఫుడ్తో వాక్ చేయొచ్చు అంత బాగుంటుంది అండ్ ఎస్పెషల్లీ ఈ రైనీ సీజన్కి అయితే కనుక చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కిడ్స్తో కానివ్వండి మీ ఇంట్లో పెద్దవాళ్ళతో కానివ్వండి చక్కగా ఆ హాలిడే టైం అనేది స్పెండ్ చేయొచ్చు సపరేట్ వెకేషన్స్ కోసం ఎక్కడో దూరానికి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే మన రాగా విలాస్కి వచ్చేయచ్చు ప్రగతి ప్రశాంతత పెట్టుబడులకు ధీటైన రాబడి ఇవన్నీ వేరు వేరు ఆస్పెక్ట్స్ ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోక తప్పదు కానీ అసాధ్యం అనిపించే అంశాలను సుసాధ్యం చేసి చూపించిన ప్రెస్టేజి రియాలిటీ ఆర్గనైజేషన్ కన్స్ట్రక్షన్స్ అభివృద్ధి అప్రిసియేషన్ కలిసి వచ్చేటువంటి ప్రాజెక్టు కేర్ ఆఫ్ అడ్రస్ గా గుర్తింపు తెచ్చుకుంది హైదరాబాద్ సిటీలో మాత్రమే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిరిధారి సంస్థ డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు కస్టమర్లను ఎంతగానో అట్రాక్ట్ చేస్తున్నాయి సిటీలో మోస్ట్ ప్రామినెంట్ ఏరియా అయినటువంటి రాజేంద్ర నగర్ లో గిరిధారి కన్స్ట్రక్షన్స్ అతిపెద్ద విల్లా ప్రాజెక్ట్ ను డెవలప్ చేస్తోంది ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ సెవెంటీ నైన్ ఎయిటీన్ లకు సమీపంలో ఏరియాలో డెవలప్ చేస్తున్న ట్రిప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్ ప్రాస్పర్ అకౌంటీ ఈ ప్రాజెక్ట్ లోని నూట ఇరవై ఒకటి హై అండ్ లగ్జరీ విల్లాస్ దేనికి అదే సాటి అనంత గ్రాండ్ గా ఉంటాయి ప్రీమియం లివింగ్ ను అత్యుత్తమ స్థాయిలో అందించడమే లక్ష్యంగా గిరిధారి కన్స్ట్రక్షన్స్ ప్రాజెక్టులు డెవలప్ చేస్తోంది అర్బన్ పీపుల్ కు నచ్చే అల్ట్రా మోడ్రన్ ఫీచర్స్ తో కూడిన ప్రాజెక్టులతో హైదరాబాద్ రియాల్టీ రంగంలో బెస్ట్ బ్రాండ్ గా ఎదిగింది కొత్త కాన్సెప్ట్ తో ప్రీమియం ప్రాజెక్టులను అట్రాక్టివ్ ప్రైజింగ్ లో అందిస్తూ టీ ఇండస్ట్రీని కొత్త పుంతలు తొక్కిస్తోంది గిరిధారి కన్స్ట్రక్షన్స్ నియర్ బై కిస్మత్పూర్ సిక్స్ థౌజండ్ ఓపెన్ ప్లేస్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ చేసి వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తోని రోడ్స్ కానివ్వండి ఇండోర్ గేమ్స్ కానివ్వండి క్లబ్ కానివ్వండి స్విమ్మింగ్ పూల్ కానివ్వండి సూపర్ మార్కెట్ కానివ్వండి ఒక కస్టమర్ ఒకసారి మన గేటెడ్ కమ్యూనిటీకి ఎంటర్ అయిపోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అన్ని అక్కడ దొరికే విధంగా స్పోర్ట్స్ కానీ ప్రతి ఒక్క యాక్టివిటీస్ అక్కడ మేము నిర్మిస్తాం కాబట్టి డెఫినెట్ వాళ్ళు ఆ ప్రాజెక్ట్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు అత్యుత్తమ ప్రమాణాలతో ప్రాజెక్టులను చేపడుతూ రియాలిటీ రంగంలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది గిరిదారి కన్స్ట్రక్షన్స్ ప్రతి ప్రాజెక్టులో కస్టమర్లకు బోలెడు బెనిఫిట్స్ తో పాటు మాక్సిమం అప్రిసియేషన్ లభించడం గిరిదారి ప్రాజెక్టులకు మార్కెట్ లో ఓ ప్రత్యేక గుర్తింపునిచ్చింది తెలంగాణలో రెండో అతిపెద్ద నగరమైన వరంగల్తో పాటు సూర్యాపేట్లోనూ ప్రీమియం లైఫ్ స్టైల్ ను పరిచయం చేసేలా గిరిదారి సంస్థ ప్రాజెక్టులు ప్లాన్ చేస్తోంది వన్ టైమ్ సిటీతో పాటు టూ టైమ్ సిటీస్ కూడా తెలంగాణ ముప్పై మూడు జిల్లాలలో మా గిరిధారి కన్స్ట్రక్షన్ గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్లాట్లు కానివ్వండి విల్లాస్ కానివ్వండి అపార్ట్మెంట్ కానీ తీర్చిదిద్ది మా కస్టమర్లకు అందియాలనేదే గిరిధారి కన్స్ట్రక్షన్ ముఖ్య లక్ష్యం నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ ఈ తెలంగాణ హైదరాబాద్ ఉన్న ఏ దిక్కు చూసుకున్నా డెఫినెట్ గా డెవలప్మెంట్ అయితే సో మేము మహబూబ్ నగర్ కానీయండి జైరాబాద్ కానివ్వండి అండ్ వికారాబాద్ కానివ్వండి ఆ వరంగల్ కూడా ఇంటర్ అవుతున్నాం సో ఇట్లా జిల్లాల వారికే మొత్తం గేటెడ్ కమ్యూనిటీస్ తీసేసి గత ఎనిమిది పది నుంచి అబ్జర్వ్ చేస్తా ఉంటే పల్లెటూర్లన్నీ పట్టణాలుగా మారిపోయినాయి వంద కిలోమీటర్ రేంజ్ లో ఏ విలేజ్ పోయినా ఆ విలేజ్ పరిస్థితి అదే ఉంది సో వాటర్ ఎలక్ట్రిసిటీ డ్రైనేజ్ అండ్ హాస్పిటల్స్ ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ నియర్ బై వాళ్ళకు ఫెసిలిటీ దొరుకుతూ ఉంటే డెఫినెట్ వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తారు కాబట్టి నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క పర్సన్ ప్రతి ఒక్క పీపుల్ పైసలు వృధా చేయకుండా అక్కడిక్కడ ఎక్కడ పెట్టుకోకుండా డెఫినెట్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి లాభాలు వస్తాయి మీ కుటుంబం బాగుపడుతుంది మనకు వెనక ప్రాపర్టీ ఎప్పుడైతే ఉంటే ఆ ధైర్యం వేరే కాబట్టి ల్యాండ్ హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ చేసుకోవాలని లేని వాళ్ళు కొంత ల్యాండ్ తీసుకోవాలని నేను ప్రతి ఒక్కరికి మా గిరిదారి కన్స్ట్రక్షన్ తరఫున నేను ఒక సూచన చేస్తాను ఉన్నా సో చూసారు కదా ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ సిటీ వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుసుకుందాం అంటే దెన్ బాయ్